TV9 కథనానికి ఈ రోజున మీడియా అంటే జర్నలిజం అంటే ఒక జనాలకు ఒక నమ్మకం ఉంది. ప్రతిపక్షంగా మా సమస్యలు కానీ ప్రజల సమస్యలు కానీ సమాజానికి తెలియజేసే విధానంలో జర్నలిజం ప్రముఖ పాత్ర పోషించాలి. ఈ రోజున మా సమన్వయకర్త తలారి రంగయ్య సార్ కానివ్వండి, మా నాయకుడు ఉమా మహేశ్వర్ నాయుడు కానివ్వండి, మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ప్రజలు ఇచ్చిన తీర్పుని చిరసా వహిస్తూ అది ఎలా జరిగిందో మొత్తం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఆ తీర్పు కూడా. అయినా కూడా ఆ తీర్పుని చిరసా వహిస్తూ జూన్ 4వ తారీఖున తీర్పు వెలువడిన వెంటనే పొద్దున్నే వచ్చి కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి మేమున్నాం, పార్టీ ఉంది, ఏదన్నా జరిగితే సమస్యను ఎదుర్కొనేదానికి నేను సిద్ధంగా ఉన్నా అని ఆ రోజునే కార్యకర్తల సమీక్ష సమావేశంలో తెలియజేసి ఆ వెంటనే నెక్స్ట్ రోజే కోడిపల్లిలో కానివ్వండి, మలైనూరులో కూటమి నాయకులు చేసినటువంటి దౌర్జన్యాలకి ఆ రోజున తలారి రంగయ్య సార్ గారు అన్నీ ఎదిరించి వాటికి పోవడం జరిగింది. ఆ రోజు పోలీసులు కానీ ఇంకో కానీ మీ వ్యవస్థ అంతా అడ్డుకున్నా కూడా వాటికి పోయి కార్యకర్తలకు భరోసా ఇవ్వడం జరిగింది. ఇదే మండలంలో షఫీ అనే మా పార్టీ నాయకుడే, మా కార్యకర్తే ఈ ఓటమి భరించలేక, ఓటమి తీర్పును భరించలేక చనిపోతే వెంటనే స్పందించి ఆటికి రావడం జరిగింది. నెట్టి కల్లప్ప అనే చెర్లోపల్లి, తిప్పేపల్లిలో మీ వాళ్ళు దాడి చేస్తే వెంటనే స్పందించింది తలారి రంగయ్య గారు. ఈ రోజున తలారి రంగయ్య సారు ఒక బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి వ్యక్తి. ఉమామహేశ్వర్ నాయుడు గారు గత 5 సంవత్సరాలుగా మీ పార్టీని కాపాడి మీ పార్టీ నాయకుడు మోసం చేస్తే ఆ పార్టీనే వద్దనుకొని ఇక్కడున్న నీతి నిజాయితీ ఉన్న నమ్ముకొని పార్టీలోకి వచ్చినారు. కానీ వారు ఇద్దరు ఇదే పార్టీ విషయంలో ఏ రోజు వెనకంజ వేయకుండా కార్యకర్తలకు అండగా ఉంటున్నారు. కానీ ఈ రోజున మన ఎమ్మెల్యే, ప్రస్తుతం ఎమ్మెల్యే ఎన్నికల్లో భాగంగా ఇచ్చినటువంటి హామీలు ఈ రోజున 114 చెరువులకు నీళ్లు కానివ్వండి, మరియు రోడ్లకి వేస్తామని కానివ్వండి, ఇంకా ఉద్యోగాల కల్పన అన్నీ చాలా చెప్పినారు. మీకు ప్రజలు తీర్పు ఇచ్చినారు కాబట్టి మేము కూడా సమయం కోసం మీకు ఒక టైం ఇవ్వాలని ఇంకా ఇంతవరకు వెయిట్ చేస్తున్నాం. కానీ ఇలాంటివి మీరు మీడియాగా మీరు ప్రశ్నించకుండా TV9 బృందం ఏదో ఇప్పుడు కార్యకర్తల ముందు పార్టీని ప్రజలకి ఏదైనా సమస్యలు జరిగితే ఎదుర్కొంటున్న పార్టీ మీద బురద జల్లడంలో మీకు అర్థం ఏముంది? ఒకవేళ వారికి కొమ్ము కాయాలంటే కొమ్ము కాయండి, దాంట్లో సమస్య ఏం లేదు. కానీ వాళ్ళు కొమ్ము కాసే విధానంలో ఎదుటోళ్ళ మీద, ప్రతిపక్షం మీద, కరెక్ట్గా పనిచేస్తున్నటువంటి నాయకుల మీద ఎంతవరకు కరెక్టో మీరే ఆలోచన చేయండి. ఒకవేళ భవిష్యత్తులో ఇదే గిన రిపీట్ అయితే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీ TV9 ఆఫీసును కూడా నిర్బంధిస్తాం. నిర్బంధించి దీనికి తగిన మూల్యం మీ మీడియా బృందం కూడా తెలియజేసుకోవాలి. ఇప్పుడు మీరు నిలదీయండి, సమస్యలు చాలా ఉన్నాయి, జనాలు కొట్టుమిట్టాడుతున్నారు. ఈరోజు ప్రతి గ్రామంలోనూ బెల్ట్ షాపులు ఊరినే విచ్చలవిడిగా జరుగుతోంది. విద్యార్థులు ఆఫర్ అనే ఒకటేదో పెడితే దానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇవి జనాల సమస్యలు క్లియర్ చేసే విధానాల్ని మీరు తెలియజేయండి. కానీ మీరు వారధిగా ప్రతిపక్షానికి, జనాలకి, ప్రభుత్వానికి వారధిగా మీరు అలాంటివి తెలియజేయాల్సింది పోయి కరెక్ట్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తుల మీద బురద జల్లడం ఎంతవరకు సమంజసమో తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఇలాంటివి రిపీట్ అయితే మేము కూడా <clears throat> ఏం చేయాలనో మేము కూడా ఆలోచన చేసి భవిష్యత్తులో మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారని తెలియజేసుకుంటూ, మా నాయకులు <clears throat> Rangayya sir కానివ్వండి, ఉమామహేశ్వర నాయుడు గారు కానివ్వండి, మా పార్టీ కానివ్వండి, ప్రజల పక్షాన పోవడానికి సిద్ధంగా ఉంది. మీకు కొంచెం ప్రతి